మేము ఇప్పుడు చాలా హడావిడిలో ఉన్నాం. ముందు పొమ్ము.
రూథర్ఫోర్డ్, నేను సీతారామరాజు.
What? You you Sitaramaraju? నువ్వు సీతారామరాజువా? Are you playing jokes with me?
Yes mister Rutherford, ఎవరి కోసం వలపన్ని గాలిస్తున్నావు? ఎవరి కోసం అహర్నిశలు నిద్రాహారాలు మాని కలవరింతలతో ఉలికిపాట్లతో తుళ్ళు తుళ్ళి పడుతున్నావు? ఎవరి కోసం ఈ దారుణ మారణ హింసాకాండ కొనసాగిస్తున్నావు? ఆ వ్యక్తిని నేనే, అల్లూరి సీతారామరాజు.
What? You నువ్వు you Sitaramaraju, a saint Sitaramaraju, a shameful man Sitaramaraju. Then well, Mister Sitaramaraju, what a courage.
Yes man you are. Wonder, very simple and common man is leading this revolution. Then welcome Mister Ramaraju, welcome.
Rutherford, నేను నీ స్వాగత సత్కారాల కోసం రాలేదు, నీ అతిథి మర్యాదల కోసం రాలేదు. నా ప్రజల కోసం, వారి రక్షణ కోసం, వారి సుఖశాంతుల కోసం, వారి సౌభాగ్య జీవనం కోసం వచ్చాను.
ఆయన మాకు అపాలజీ చెప్పకునుడు. అట్లు చెప్పిన అవర్ గ్రేట్ బ్రిటిష్ ఎంపైర్ మిమ్ములను ఎక్స్క్యూజ్ చేయను.
పిచ్చివాడా, క్షమాపణ అనే పదం మా భారతీయుల విప్లవ నిఘంటువులోనే లేదు.
No, Mister Ramaraj, we will become friends. మనము ఇప్పుడు స్నేహితులము కాబోతున్నాము. I want to be friendship with you. మేము మీతో స్నేహము చేయాలనుకుంటున్నాము.
ఏమిటి? నా ప్రజలను నా ప్రజలను నానా హింసలు పెట్టి నాతో స్నేహం చేస్తావా రూదర్ఫర్డ్? నువ్వింత నీచుడివి, నయవంచకుడివి, నరరూప రాక్షసుడివి అనుకోలేదు.
Then మరి ఒంటరిగా, I mean ఏమీను లేకుండా వచ్చినావు, వితౌట్ ఎనీ వెపన్.
నేను నిరాయుధుడిగా వచ్చాననుకుంటున్నావా రూదర్ఫర్డ్? నా ఆయుధాలు, శక్తి సామర్థ్యాలు నీకు తెలియవు, నీ మేధకి అందేవి కావు. అయినా చెప్తాను విను. అన్నం పుణ్యం ఎరుగని అమాయక ప్రజలపై మీరు సాగిస్తున్న హింసాకాండ ఫలితంగా వారిలో చెలరేగిన ఆక్రందనలే నా ఆయుధం. సూరకిషోరాలైన నా మన్యం సోదరుల పౌరుష ప్రతాపాలే నా ఆయుధం. మీ తెల్లదొర కుక్కగొడుగు సింహాసనాన్ని కూకటి వేళ్లతో పెకలించి పారేయాలని మా ముప్పై ఆరు కోట్ల భారతీయుల వజ్ర సంకల్పమే నా ఆయుధం.
మన్యము మన్యము అంటూ ఎలా ఈ అడవి మందకై ప్రాకులాడిదవు? మిస్టర్ రామరాజ్, నువ్వు వీరుడవు. నీలాంటి వీరుడు ఈ బానిస దేశంలో కన్నా మా దేశంలో పుట్టి ఉండినా.
పొరపాటున కూడా అలా ఊహించవద్దు రూదర్ఫర్డ్. ఇది నా మాతృభూమి. ఇక్కడ మట్టి పవిత్రం, గాలి పవిత్రం, నీరు పవిత్రం, నదులు, కొండలు సమస్తం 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 పవిత్రం. ఈ జన్మకే కాదు, వేయి జన్మలకైనా ఈ పుణ్యభూమిలోనే పుడతాను. నా ప్రజల సముద్ధరణకై పాటుపడతాను.
Mister Ramaraj, you are love, but now you are arrested. But I want tell you Something. Mister Ramaraj, మీకు కొన్ని విషయములు చెప్పవలెను. Mister Ramaraj, you are an efficient man. మీరు మంచి శక్తి సామర్థ్యములు గలవారు. And so a brave man. Mister Ramaraj, మీరు మంచి ధైర్య సాహసములు గలవారు. But take in your own step. మీరు కొంచెము మారినా, మిస్టర్ రమరాజ్, మీరు కొంచెము మారినా మీకు ఎంతయో ఎంతయో మేలు కలుగును.
ఏమిటి, నేను మారాలా?
Yes.
ఏ సీతారామరాజు దండనోద్దండ పండిత ప్రకారుడై ప్రళయ భీకరుడై మీ ఆంగ్లేయులకు సింహస్వప్నమయ్యాడో, ఏ సీతారామరాజు అరివీర భయంకరుడై అతులిత విప్లవ జ్వాలయై మీ ఆంగ్లేయులకు కంటి మీద కునుకు దూరం చేశాడో, ఏ సీతారామరాజు తన అకుంఠిత స్వాతంత్ర దీక్షతో మీ ఆంగ్లేయుల గుండెల్లో గుబులు పుట్టించాడు, ఆ సీతారామరాజు మారబట్టే తన ప్రళయాగ్ని కీలల్ని దాచిపెట్టి మీ ముందుకు వచ్చాడు. కానీ నీ అధికారపూరిత మతాంధకార బందీఖానాలో నన్ను బంధించు. నీ రోష ద్వేష విషమోహిని కీలల్లో నన్ను దహించు. ఆపై నీ పైశాచ కృత్యాలు చాలించి ప్రజాక్షేమం చూడు. నా ప్రజలు నీలా నీ వాటిలా రక్త మాంసాలున్న మనుషులని గుర్తించి న్యాయపాలన సాగించు, ధర్మవర్తనతో నడిపించు.
Don't excite, Mister Ramaraj. Don't excite. Take it easy, take it easy. Mister Ramaraj, మీరు మా బ్రిటిష్ ఎంపైర్ పైన ఎందులకు కక్ష పూనితురు? We don't understand. మాకు అర్థమవుతలేదు. మిస్టర్ రమరాజ్, అవర్ ఎంపైర్ మీకు ఎన్నో ఫెసిలిటీస్ కలుగ చేయిస్తున్నారు, ఎన్నో ఎన్నో సేవలు అందించుతున్నారు. అన్ని సేవలు చేసినందుకైనను మీరు మాకు ఫెయిత్ఫుల్ గా ఉండవలెను. లేనిచో మా మహాసామ్రాజ్యము మిమ్ములను స్లేవ్స్ గా మార్చును.
Don't ఎక్సైడా? నేను ఆవేశపడకూడదా? ఎండనక వాననక రేయింబవళ్ళు శ్రమించిన ఒక్క అరపూట అన్నానికి నోచుకోని నిర్భాగ్యులు నా ప్రజలు. చాలీ చాలని బట్టలు శరీరాన్ని కప్పలేక అవమాన భారంతో సిగ్గుపడుతూ తిరిగే నా సోదరీమణులు, తాగటానికి తల్లి పాలు లేక కనీసం గంజి నీళ్లు కూడా లేక ఈ ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయే పసిబిడ్డలు, వాళ్ళను చూసి ఆవేదన పడక ఆవేశపడక నీతో మంతనాలు చేయనా రూథర్ఫోర్డ్? నీ దుష్టరాజ్యం నా జాతిని సర్వనాశనం చేసింది రూథర్ఫోర్డ్. ఆ కన్నీటి ప్రవాహాల్లో కరిగిన ఈ గుండె గరడు కట్టింది, మీ పాలనపై పగబట్టింది. రేగిన ఈ అగ్ని జ్వాల చల్లారదు. మీ పాలన అంతమయ్యేంత వరకు, ఆఖరి తెల్ల ప్రాణి ఈ గడ్డ వదిలి పారిపోయేంత వరకు ఈ నిప్పుటేరులే, ఈ రక్తవర్షాలే, ఈ జీవన్మరణ పోరాటాలే మీ పాలనని అంతమొందిస్తాయి రూథర్ఫోర్డ్. ఏం కూసావు రూథర్? మీది బ్రిటిష్ సామ్రాజ్యమా?
Yes.
ఆ ఢిల్లీ పాదుషాల ఎదుట వంగి వంగి సలాములు కొట్టినప్పుడు ఎక్కడుంది రూథర్ఫోర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం? నెత్తిని గుంటల మూటలు ఎత్తుకొని ఊరు ఊరా తిరిగినప్పుడు ఎక్కడుంది రూథర్ఫోర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం? గిడ్డంగులు కట్టుకోవడానికి ఇంత చోటు చాలని మా చంద్రగిరి రాజు దగ్గర జోలు పట్టి చీపుర్లు ఎత్తినప్పుడు ఎక్కడుంది రూథర్ఫోర్డ్ నీ బ్రిటిష్ సామ్రాజ్యం? ఎక్కువ చావురా రోబర్ట్? నా జాతి నా జాతి నీకు బానిసత్వం చెయ్యాలా?
Yes.
నీ నెహ్రూ నిరంకుశత్వానికి నీచత్వానికి లొంగిపోవాలా? అసంభవం. నీతి, న్యాయం, ధర్మం, సత్యం, త్యాగం అనే పంచ సుగుణాలు సమభాగాలుగా కలవలసిందిరా నా జాతి. నా జాతిని ఎదిరించడం అంటే పంచభూతాలనే ఎదిరించడమేనని మర్చిపోకు.
Mister Ramaraj, you are very angry. మీరు చాలా కోపముగా ఉన్నారు Mister Ramaraj. Relax man, relax. Mister Ramaraj, మీరు ఇప్పటికీ చాలా నేరములు చేసి ఉన్నారు. మా మహాసామ్రాజ్యముపై తిరుగుబాటు చేయించున్నారు. మా పనులకు ఆటంకములను కల్పించుచున్నారు. మిస్టర్ రామరాజ్, మీరు మీ దారి మార్చుకుని మాతో కలిసిన సో మీకు మంచి పదవి ఇచ్చేదము. You will get good job. Mister Ramaraj, ఈ ప్రాంతమునకు మీరే అధికారిగా ఉండవచ్చు. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యమనే పెద్ద గొలుసునందు మిస్టర్ రామరాజ్, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అనే పెద్ద గొలుసునందు మీరు కూడా మీరు కూడా ఒక చక్కటి లింకు కావచ్చును, ఎంతయో ఎంతయో లాభములను పొందవచ్చును.
ఈ సర్వసంగ పరిత్యాగికి రాజు కావాలనే కోరిక. రూథర్ఫర్డ్, నీ విభజించి పాలించే తత్వం నాకు బాగా తెలుసు రూథర్ఫర్డ్. నీ కుటిల కుతంత్రాలకు కుంగిపోయేవాడు కాదు ఈ రాజు. నీ కుటిల రాజకీయాలకు లొంగిపోయేవాడు కాదు ఈ రామరాజు. నువ్వు ఎరచూపే డబ్బు, అధికారం, పదవి వ్యామోహాలకు పొంగిపోయేవాడు కాదు ఈ సీతారామరాజు. కష్టపడిని ఏ ఎర్రని యాగాన్ని ఆశించదు నా భరత జాతి.
Mister Ramaraj, no no Mister Ramaraj, you are mistaken. మేము మీ వెల్ఫేర్ గురించి చెప్పుచున్నాము. మీ బాగు గురించి బాగా బాగా ఆలోచించుకున్నాము. మీరు కోరినట్లయినా
రూథర్ఫర్డ్, నా కోరిక ఒక్కటే, అది స్వరాజ్యం. స్వరాజ్యం ఒకరు ఇస్తే పుచ్చుకునే భిక్షం కాదు, పోరాడి గెలిచే హక్కు, రక్త మాంసాలు ధారపోసి రక్షించుకోవలసిన వరం. నేను కోరేది సంపన్నులు మేధావులు అనుభవించే స్వరాజ్యం కాదు, అట్టడుగున ఉన్న ప్రతి మనిషి స్వేచ్ఛ వాయువులు పీల్చే స్వరాజ్యం. ఎక్కడ భయానికి తావులేదో, ఎక్కడ ప్రతి మనిషి తల ఎత్తుకుని తిరగలడో, ఎక్కడ ఒకరి కష్టాన్ని మరొకరు కొల్లగొట్టరో అలాంటి సంఘాన్ని, అలాంటి రామరాజ్యాన్ని నేను కోరుకుంటున్నాను రూథర్ఫర్డ్. నీ చట్టం దాన్ని సాధించనివ్వదు రూథర్ఫర్డ్. రూథర్ఫర్డ్, నా కోరిక ఒక్కటే, అది మీ తెల్లదొరల కొక్కగొడుగు సింహాసనం ఈ గడ్డ మీద తన అధికారం చలాయించకూడదు.
మిస్టర్ రామరాజ్, మీరు చాలా పరుషముగా మాట్లాడుతున్నారు, మర్యాద మరచి మాట్లాడుతున్నారు, మొరాలిటీ అండ్ డీసెన్సీని విరచి ప్రవర్తించుతున్నారు. Give respect and take respect. మర్యాద ఇచ్చి పుచ్చుకునటం మంచిది కదూ.
మర్యాద నీకు మర్యాద,
Yes yes
మా జాతిని సర్వనాశనం చేస్తున్న నీకు మర్యాద, మా సంపదలను దోచుకుంటున్న నీకు మర్యాద, మా దేశాన్ని భస్మం చేస్తున్న నీకు మర్యాద.
yes.
రూథర్ఫర్డ్, అసలు నీకు మర్యాద అంటే ఏమిటో తెలుసా రూథర్ఫర్డ్? మాతృభూమి రక్షణ కోసం మీసం పెట్టి కత్తి పట్టిన మా కట్టబొమ్మనకు ఏ మర్యాద చూపింది నీ ప్రభుత్వం? ధీరువాని క్షేత్రంతో అడుగడుగునా తన ప్రతాపాన్ని చూపిన మా కోయరామునికి ఏ మర్యాద చూపింది నీ ప్రభుత్వం? ధీరువాని శాస్త్రంతో మా చంద్రయ్యకు ఏ మర్యాద చూపింది నీ ప్రభుత్వం? మా తెలంగాణ వెంకట తేజానికి తట్టుకోలేక నీ ప్రభుత్వం చూపిన మర్యాద అప్పుడే మరచిపోయావా? ఇప్పుడు నువ్వు మాకు మర్యాద గురించి చెప్తున్నావా? మర్యాద!
Mister Ramaraj, that is past. అది అంతయును గత. ఎప్పుడు అది ఎందులకు? We have to think about our future. జరగబోవునది ఆలోచించుము. మిస్టర్ రామరాజ్, మా ప్రభుత్వము మీ ప్రజలు సుఖముగా నుండుట కొరకు ఎన్ని సౌకర్యములను కలిగించుచున్నది. మీ కొండల మీదకు రోడ్లు వేయించుచున్నది. మంచి మంచి ఉద్యోగములను ఇచ్చుచున్నది. My government is providing so many facilities to your people welfareness and giving good jobs.
ఆ సౌకర్యాలు మా కోసం కాదు, మా సమస్త భారతదేశ సౌభాగ్య వైభవాన్ని మీ దేశానికి తరలించుకుపోయి మా దేశవాసులను దుర్భర దారిద్ర్యంలో, దుర్భర దాస్యంలో జీవోత్సవాల్లా జీవించడానికి మీరు వేసుకున్న చక్కటి బాటలు.
Mister Ramaraj, మీరు ప్రతిదానికి వంకలు పెట్టుచున్నారు. నిజముగా మా వారు వచ్చిన తరువాతనే మీరు సంస్కారమును నేర్చుకుంటే, ఎన్నో ఎన్నో విద్యలు నేర్చుకుంటే. Yes, you learn so many languages and culture after my white people came to India. Understand?
Rutherford, నీ నాలుకను సరైన మార్గంలో పలికించు. మాది చీకటి దేశమా? ఓరి అజ్ఞాని! సూర్యుడు మా తూర్పు దేశాల్లో ఉదయించిన తరువాత మీ పశ్చిమ దేశాల్లో అస్తమిస్తున్నాడు. వెలుగు మాది, చీకటి మీది. ఈ ప్రపంచం మొత్తం మా వివేకానందుని ఉద్బోధనలతో ఏనాడో ఏనాడో జాగృతమైందని జ్ఞాపకం చేసుకో.
Mister Ramaraj, ఎంత చెప్పినాను మిస్టర్ రామరాజ్, ఎంత చెప్పినాను మీరు అర్థం చేసుకునటం లేదు. మీరు మా బందివి, అది గుర్తుంచుకునుము. మిస్టర్ రామరాజ్, నేను ఏమైనాను చేయదుము. Mind it.
ఇంకేం చేస్తారా మీరు?
నిరాయుధుడిగా వచ్చాను నన్ను ఇలా బంధించడం తప్ప. నా జాతి రౌద్రంగా హోంకరించిందంటే భగభగమండే భయంకర అగ్ని గోళాలైనా భస్మమై భస్మీభూతమవుతాయిరా. నా జాతి నిశిత దృష్టితో తీక్షణంగా వీక్షించిందంటే నిషేధంలోని నక్షత్ర మండలాలైనా చెక్కలు చెక్కలై ముక్కలు ముక్కలై నేల కడతాయిరా వెధవ.
మిస్టర్ రామరాజ్, ఎంత మంచిగా చెప్పినను మీరు మమ్ములను కేర్ చేయుటలేదు. మిస్టర్ రామరాజ్, నిన్ను నిలువున షూట్ చేయదు. అడుగువారెవరు? చిత్రహింసలు పెట్టినను, ఉరి తీసినను అడుగువారెవరు?
మీరింతటి కుటిలాత్ములు, కఠినాత్ములు, కర్కోటకులు అని నాకు తెలుసురా. అయినా మందలించి మంచి దారిలో పెట్టాలని ఆశించాను. కానీ ఇలా పిరికి పందలై
మేజర్ గుణాల్, shoot him!
ఆడగతి వెధవలై పిస్తోలుతో కాలుస్తారనుకోలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిజంగా నువ్వు మనిషి పుట్టుకే పుడితే, చేతైతే, చావుంటే, చీమునెత్తులు ఉంటే మేసం మెలిపెట్టి తొడగొట్టి నాతో తొండరించడానికి రారా వెధవ.
Shoot him!
ఓరి మూర్ఖులారా, నేనొక్క మేసను మాసినంత మాత్రాన దినదిన ప్రవర్ధమానమై అఖండంగా జ్వలించే స్వతంత్ర జ్యోతి ఆరదు. అది స్వేచ్ఛాకాంక్షులైన సమస్త ప్రజల ఉశ్వాస నిశ్వాసాలలో జ్వోజ్వల తేజోమానమై అపూర్వ శోభా విభాసితమై మిమ్మల్ని మిమ్మల్ని సర్వనాశనం చేస్తుంది.
Shoot him!
ఇప్పుడు ఈ సీతారామరాజు విగత జీవుడైనా రేపు రేపు అఖండ ప్రజావాహిని గుండెల్లో అమర జ్యోతిగా జ్వలిస్తాడు. వాళ్ళ అంతరంగాల్లో ఒక్కొక్క సీతారామరాజుగా రూపొంది మిమ్మల్ని అంతమిస్తాడు.
Shoot him!
Sitaramaraju ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంఘ.
రామ భేరి, స్వాతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం. ఓరి మూర్ఖులారా, ఇక్కడ కాదురా కాల్చేది, ఇక్కడ ఇక్కడ కాల్చండిరా. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, గాలిలో గాలినై, ఊపిరిలో ఊపిరినై, నా ప్రజల మనసుల్లో భావాన్నై, హృదయాల జ్వాలనై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. నా జాతి జనులు పాడుకునే సమర గీతాన్నై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. స్వతంత్ర భారత జయకేతనంగా నిలుస్తాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే భారత్.